దేశంలో ఐదు వందలు నోటు రద్దు కానుందా? RBI. దేశంలో డీమోనిటైజేషన్ పేరుతో పెద్ద నోట్లను రద్దు చేసిన కేంద్ర ప్రభుత్వం ఒక వెయ్యి రూపాయల నోట్లను రద్దు చేసి ఆ స్థానంలో రెండు వేల రూపాయల నోటు ప్రవేశపెట్టింది. ఆ తరువాత కొద్ది కాలానికి రెండు వేల రూపాయల నోటు కూడా ఉపసంహరించుకుంది. దాంతో ఇప్పుడు పెద్ద నోటుగా చలామణిలో ఉన్నది ఐదు వందలు రూపాయల నోటే. త్వరలో ఇది కూడా రద్దు కావచ్చు లేదా వినియోగం తగ్గించే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే RBI ఇటీవల దేశంలోని వివిధ బ్యాంకులు జారీ చేసిన సూచనలు ఆ దిశగా ఉన్నాయి. దేశంలోని ఏడు వందల యాభై శాతం ఏటీఎంలో సెప్టెంబర్ రెండు వందల ఇరవై ఐదు నాటికి ఒక వంద, రెండు వందలు రూపాయల నోట్లు అందుబాటులో ఉంచాలని RBI ఆదేశించింది. అంటే ఐదు వందలు రూపాయల నోటుపై ఆధారపడటాన్ని తగ్గించే ఆలోచన కనిపిస్తోందనేది RBI అభిప్రాయం.